Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళ లైఫ్ ఎలా మారింది, హ్యాపీగానా sad గానా ఎలా మారింది అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ videos ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము మీ మనసులో ఉన్న ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం. Eight of cups, Queen of Swords, Justice, the World, High Priestess, the Empress, Seven of Wands, Judgment, Eight of Wands, Four of Pentacles, the Wheel of Fortune, Five of Cups, Three of Cups, the Death.
Six of cups and the knight of swords. So, మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు దూరంగా ఉన్న తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా అయితే మారింది? సో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలనే వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. మీ లైఫ్‌లోంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అంటే మీ పార్ట్నరు వాళ్ళ లైఫ్‌లో మీ ఇద్దరి మధ్య ఆహ్, దూరం అనేది కావాలనే మీ పార్ట్నర్ కావాలని వాళ్ళంతట వాళ్ళు మీ ఇద్దరి మధ్య అంత పెద్ద గొడవలు జరగలేదు. అండ్ మీ ఇద్దరి మధ్య ఆహ్, చాలా సార్లు ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్ రావడము, ఒకళ్ళనొకళ్ళు అనుకోవడము, ఇలాంటివి చాలా అనేవి జరుగుతా ఉన్నాయి. డిఫైన్ చేసుకోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరుగుతూనే వచ్చాయి. బట్ మీ పార్ట్నర్ ఏందంటే ఒక చిన్న చిన్న సిల్లీ రీజన్స్ చెప్పి మీ పార్ట్నర్ మీ లైఫ్‌లో నుంచి కావాలనే దూరంగా వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. అది కూడా వాళ్ళు రీజన్ అంటే వాళ్ళు మీ లైఫ్‌లో ఉండడానికి కూడా అవకాశం ఉన్నా కూడా కావాలని వద్దనుకుని మాత్రమే వెళ్ళిపోవడం అయితే జరిగింది మీ పార్ట్నరు. సో, వాళ్ళు మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోవడం వల్ల అప్పుడేంటంటే వాళ్ళ లైఫ్ ఎలా ఉందంటిదంటే ఎయిదర్ ఉన్నా కూడా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు. ఎయిదర్ వెళ్ళినా కూడా పెద్ద ప్రాబ్లమ్ ఏమి ఉండదు. ఇలాంటి ఆప్షన్ ఉన్న టైంలోనే మీ పార్ట్నర్ మీ లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే వాళ్ళంతట వాళ్ళు దూరంగా వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే వాళ్ళు కొంచెం కన్‌ఫ్యూజన్‌లో ఉన్న ప పర్సన్స్. మీ పార్ట్నర్ ఏందంటే డెఫినిట్‌గా మీ పార్ట్నరు ఐదర్ సాఫ్ట్ nature ఉన్న పర్సను కాదు. ఐదర్ హార్డ్ nature అంటే మరీ ఆహ్, కోపం ఎక్కువగా ఉండి, ఎప్పుడు కూడా కోప్పడుతూ ఉండి అగ్రెసివ్‌నెస్ ఉన్న పర్సను కాదు. వాళ్ళేందంటే ఎప్పుడు కూడా ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్న పర్సను, డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఎప్పుడు కోపంగా ఉంటారో తెలియని పర్సను, ఎప్పుడు సాఫ్ట్‌గా ఉంటారో తెలియని పర్సన్. ప్రేమ ఎక్కువగానే ఉంటది. అంతే విధంగా కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో బట్ మీ పార్ట్నరు మీ లైఫ్‌లో నుంచి వాళ్ళంతట వాళ్ళే దూరంగా వెళ్ళిపోవడం అయితే జరిగింది. అంటే మీరు కావాలని వద్దనుకుని వెళ్ళిపోయింది కాదనమాట. వాళ్ళు ఏదో ఒక రీజన్ చెప్పించి మీరు వాళ్ళ లైఫ్‌లో ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటారన్న రీజన్‌తో కానివ్వండి, లేతే మీరు వాళ్ళని పాయింట్ ఔట్ చేస్తా ఉంటారని గాని, మీరు వాళ్ళని కోపంగా ఉంటారని కానివ్వండి, ఇలాంటి సిల్లీ సిల్లీ రీజన్స్ చెప్పి మాత్రమే వాళ్ళు మీ లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. బట్ డెఫినిట్‌గా వాళ్ళ లైఫ్ అనేది మీరు దూరంగా వెళ్ళిన తర్వాత happy గా ఉందా అంటే డెఫినిట్‌గా happy గా అయితే లేదనమాట. మీరు వాళ్ళ లైఫ్‌లో ఉన్నప్పుడు వాళ్ళకంటూ ఏ లోటు లేదనమాట. ఆ విధంగా మీరు ప్రతీదీ కూడా చూసుకున్నారు. వాళ్ళ లైఫ్ ఎలా ఉండేదంటే మీరు వాళ్ళ లైఫ్‌లో ఉన్నప్పుడు ప్రతీది కూడా చిటికలో అంటే వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్స్ అన్నీ కూడా అదే విధంగా వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటూ ఉన్నాయి. ఒక వీళ్ళకంటూ ఏ లోటు లేని విధంగానే వీళ్ళ లైఫ్ ఉండేదన్నమాట. అది ఫైనాన్షియల్‌గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, money పరంగా కానివ్వండి, relationship పరంగా కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళకి ఏ లోటు లేదు. అంత happy గా ఉండే పర్సన్ అన్నమాట. మీరు వాళ్ళ లైఫ్‌లో ఉన్న టైంలో వాళ్ళు ఒక లగ్జరీ లైఫ్ అనేది, అన్ని కంఫర్ట్ జోన్స్ అనేవి, అన్ని కంఫర్ట్స్ అనేవి వాళ్ళకి అన్ని అందినవి. బట్ ప్రెజెంట్ వాళ్ళ లైఫ్ మీరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అంటే అన్నిట్లో కూడా స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారు. ఎదర్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్‌లో కానివ్వండి, ఎదర్ హెల్త్ ప్రాబ్లమ్స్‌లో కానివ్వండి, ఎదర్ ఫ్యామిలీ పరంగా కూడా అన్నిట్లో కూడా వీళ్ళు స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారనమాట. ఎందుకు స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారు అంటే మేబీ వీళ్ళ nature వలన. వీళ్ళు ఎప్పుడూ కూడా సాఫ్ట్‌గానే ఉండరు, మరీ హార్డ్‌గానే ఉన్న nature కాదు. డ్యూయల్ మెంటాలిటీ ఉంటుంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉంటూ ఉంటారు. మూడ్ ఆఫ్స్ ఉంటూ ఉంటాయి ఎక్కువగా వీళ్ళకి. ఫిఫ్ ఒక ఫిఫ్టీన్ డేస్ మంచిగా ఉండ, ఒక ఫిఫ్టీన్ డేస్ కొంచెం నెగటివ్ థింకింగ్గా ఉండడము, కాసేపు చాలా మంచి వాళ్ళలాగా బిహేవ్ చేస్తారు, కాసేపు చాలా చెడ్డవాళ్ళలాగా బిహేవ్ చేస్తారు. వాళ్ళ కోపాన్ని, వాళ్ళ అగ్రెసివ్నెస్ని కూడా కంట్రోల్ చేసుకోలేని పర్సన్స్ అనమాట. సమ్ టైమ్స్ కొంత ఒక్కొక్కసారి ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటారు, అసలు వీళ్ళ కోపమే రాదేమో అన్న విధంగా బిహేవ్ చేసే పర్సన్. ఎందుకంటే వీళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అన్నిటి పరంగా స్ట్రక్ పొజిషన్, ఈవెన్ హెల్త్ పరంగా కూడా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా, అంటే వీరు వీళ్ళు మీ లైఫ్లో నుంచి వాళ్ళంతటా వాళ్ళే కావాలనుకుని వద్దనుకుని వెళ్ళిపోయిన మీ పర్సన్స్ వాళ్ళ లైఫ్ ఎలా మారిందంటే వాళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది రివర్స్ అయిందనమాట. ఇప్పటి వరకు వాళ్ళకంటూ ఏ లోటు లేదు, ఎలాంటి కంఫర్ట్ జోన్స్ ఉన్నాయి, మీరు ఉన్నా లేకపోయినా నాకేం ప్రాబ్లం లేదు అనుకున్న పర్సను మీరు వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినాక వాళ్ళంతటా వాళ్ళే దూరంగా పెట్టారు. ఇదైతే డెఫినెట్గా. సో వాళ్ళు వెళ్ళిపోయినాక జరిగిపోయిన దాంట్లో తన తప్పు ఉందని అయితే తెలుసుకున్నారు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఫెయిల్యూర్స్ రావడము, మీ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా లేరు, మీ విషయంలో న్యాయంగా ఉండలేదన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి డెఫినెట్గా వచ్చింది. రావడమే కాదు, సో వాళ్ళ లైఫ్ చేంజ్ అవ్వడానికి కూడా మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్లో ఉన్న హ్యాపీనెస్తో పోల్చుకుంటే అన్నిటి పరంగా ఇప్పుడు ఉన్న పొజిషన్ అనేది అన్నిటి పరంగా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఫైనాన్షియల్గా కానివ్వండి, అన్నిటి పరంగా కానీ, relationship కానివ్వండి, వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఏదో ఒక గొడవలు జరగడము, వీళ్ళు కరెక్ట్ అన్నట్టుగా వీళ్ళు డిఫైన్ చేసుకోవడము, ఏదైనా ఫ్రెండ్స్ కూడా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ విషయంలో కూడా వీళ్ళు ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ లేకపోవడము, అన్నిటి పరంగా కూడా ఒక నెగిటివ్నెస్ అనేది వీళ్ళ లైఫ్లో చుట్టూరు తిరుగుతూ ఉందన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళు ఎవరొకరితో డిఫైన్ చేసుకుంటూనే ఉండే పొజిషన్ వచ్చిందన్నమాట. ఐదర్ వాళ్ళు ఎవరికైనా మంచి చేసినా కూడా వాళ్ళే వీళ్ళని పాయింట్అవుట్ చేసి వీళ్ళ తప్పులు ఎత్తి చూపించడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అండ్ ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో ప్రెజెంట్ వాళ్ళంతా కూడా కొంచెం వాళ్ళ మైండ్ సెట్ కానివ్వండి, మెంటాలిటీ మాత్రం కూడా కొంచెం కోపము, ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అగ్రెసివ్నెస్ అనేది కొంచెం ఎక్కువగా కనపడుతూ ఉంది ప్రెజెంట్ అయితే. ప్రతి విషయంలో కూడా కొంచెం ఆలోచించే పర్సను, అట్లీస్ట్ కొంతైనా ఆలోచించే పర్సను ఇప్పుడు ప్రతిదీ కూడా ఆవేశంలోనే ఏ డెసిషన్ అయినా తీసుకోవడము, ఆ ఆవేశంలోనే వాళ్ళు రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. సో జరిగిపోయిన తర్వాత ఎక్కువగా ఆలోచించుకుంటున్నారు ప్రెజెంట్ అయితే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో డెఫినెట్గా ఏంటంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు కొన్ని తప్పులు చేశారు. ఏదైనా మీ విషయంలో న్యాయంగా లేకపోవడం కానివ్వండి, దానివల్ల మీ లైఫ్ వాళ్ళ లైఫ్లో అన్నీ స్టక్ పొజిషన్లో ఉండడము, వాళ్ళ లైఫ్లో ఏవైతే గోల్స్ ఉన్నాయో అవి రీచ్ అవ్వలేకపోవడము, వీటన్నిటికీ కూడా ఒక వన్ ఆఫ్ the reason కూడా వాళ్ళే అన్న విధంగా అయితే వాళ్ళు అలా అనుకుంటున్నారు. సో డెఫినెట్గా ఏంటంటే వీటన్నిటికీ మీ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ చాలా happy గా ఉండేది. ఎంత happy గా అంటే వాళ్ళ గోల్స్ రీచ్ అవ్వడం కానివ్వండి, వాళ్ళకంటూ వాళ్ళకి ఒక మంచి ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు ఆలోచించి తీసుకోవడము, ఏదైనా కూడా ఒక స్టెప్ తీసుకునే ముందు తొందరపడకుండా చూడడము, ఇలాంటివన్నీ కూడా చేసే పర్సన్ అన్నమాట. అలాంటిది మీ విషయంలో ఎప్పుడైతే వాళ్ళు తీసుకున్న డెసిషన్ అనేది రాంగ్ డెసిషన్ అయ్యిందో కావాలని వెళ్ళిపోయారు. డెఫినెట్గా పెద్ద రీజన్ కూడా లేదు వెళ్ళిపోవడానికి కానివ్వండి, ఏదో ఒక చిన్న సిల్లీ రీజన్ చెప్పి వెళ్ళిపోయినా కూడా వాళ్ళు మీ లైఫ్లో వెళ్ళిపోయిన తర్వాత మీ లైఫ్లో ఉన్నన్ని రోజులు చాలా happy గా వాళ్ళు ఏం పట్టుకున్నా కూడా పట్టిందల్లా బంగారం లాగా అయ్యేదనమాట. అది ఏ విషయంలో అయినా ఏదన్నా మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉండేది, లేకుంటే వీళ్ళే ఒకళ్ళకి హెల్ప్ చేసే విధంగా ఉన్నారు ఫైనాన్షియల్గా. ఏదైనా మీరు వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినాక ఎప్పుడు కూడా వాళ్ళు అందరూ కూడా వాళ్ళని చుట్టూ ఉన్న వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, వీళ్ళని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి వీళ్ళ దగ్గరికి వచ్చే పర్సన్స్ ఇప్పుడు అందరూ కూడా వీళ్ళని డిఫైన్ చేస్తూ, వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర డిఫైన్ చేసుకుంటూ నేను నీకోసం అది చేశాను కదా, ఇది చేశాను కదా అని వీళ్ళు వాళ్ళని వాళ్ళు చెప్తున్న గొడవల్లో నుంచి బయటకు రావడానికి వీళ్ళని వీళ్ళు ప్రొటెక్ట్ చేసుకుని వీళ్ళని డిఫైన్ చేసుకోవడం అయితే జరుగుతూ ఉంది. సో ఇప్పుడున్న పొజిషన్లో అయితే న్యూ బిగినింగ్ కోసం అయితే వాళ్ళు డెఫినెట్గా వెయిట్ చేస్తున్నారు. మీ విషయంలో చేసిన తప్పును కూడా వాళ్ళు తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు. ఇప్పుడు వీళ్ళ లైఫ్ అనేది ఇప్పుడు వీళ్ళ లైఫ్ అనేది ఇలా మారడానికి కూడా మీకు ఏదైతే పెయిన్ ఇచ్చానో ఆ పెయిన్ కూడా ఒక రీజన్ అయ్యి ఉంటది. ఏదైతే నేను చెప్పిన సిల్లీ రీజన్స్ వల్ల కూడా ఇప్పుడు ప్రెజెంట్ నేను ఇలాంటి కర్మ అనుభవిస్తున్నానేమో అన్న ఫీలింగ్ కూడా వీళ్ళకి ఉంది. ఎందుకంటే మీరు బాధపడుతూ ఉంటారని తెలుసు మీ పార్ట్నర్‌కి. మీరు వద్దనుకో ఆహ్, మీరు కావాలని అంటున్నా వద్దనుకొని వెళ్ళిపోయిన పర్సను ఇప్పుడు ఇలాంటి పొజిషన్‌లో ఉన్నారు, స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారు అన్ని విషయంలో అంటే డెఫినెట్‌గా వాళ్ళకి అర్థమైందనమాట. బ్యాక్‌కి వెళ్ళి చూసుకున్నారు వాళ్ళు. అంటే ఎందుకు ఈ లైఫ్‌లో అన్నీ కూడా ఆహ్, ఛాలెంజెస్ వస్తున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి ఛాలెంజెస్ relationship లో కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్‌గా కానివ్వండి, money పరంగా కానీ. ఎందుకు ఒకదాని తర్వాత ఒకటి ఛాలెంజెస్ వస్తున్నాయి? ఆహ్, నేనేమైనా తప్పు చేశానా అని చూసుకున్న టైంలో మీ పార్ట్నర్ మీ విషయంలో వంద శాతం న్యాయం చేయలేదు. అన్యాయమే జరిగింది. హ్మ్. ఒకప్పుడు మీరెంతంటే ఇష్టమని చెప్పిన పర్సను మిమ్మల్ని వద్దనుకుని మీరు లేకపోతే బతకలేనన్న పర్సను, మీరు వద్దనుకుని వాళ్ళు మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు అంటే డెఫినిట్‌గా అది వాళ్ళు చేసిన కర్మనే గదా! సో, అదైతే రియలైజ్ అయ్యారు. సో, ఏదైతే వాళ్ళు మీ లైఫ్‌లో చేసిన దానికి మళ్ళీ వాళ్ళు మీ లైఫ్‌లోకి తిరిగి రావాలనైతే వాళ్ళు పశ్చాత్తాపడే రోజనేది వస్తుంది. డెఫినెట్‌గా వాళ్ళ త పశ్చాత్తాపం అనేది వాళ్ళ యాక్షన్స్‌లో కూడా చూపిస్తారు. సో, డెఫినెట్‌గా వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. ప్రెజెంట్ అయితే వాళ్ళు అంత happy గా అయితే లేరు. మీ విషయంలో కొన్ని తప్పులనేవి చేశారు. అవైతే వాళ్ళు సరి చేసుకోవడానికైతే ట్రై చేస్తున్నారు. రియలైజేషన్ అయితే వచ్చిందనమాట. అసలు ఏంటి మిస్టేక్ నా లైఫ్ ఇలా మారడానికనైతే వాళ్ళకి అర్థమయ్యింది. Divine timing. We are all we are on the journey and the divine dance on the soul plan. It will manifest into the physical world world in perfect divine timing. All we have to do is trust and have faith that all will work out beautifully. So, ఏదైతే జరిగిందో అదంతా కూడా ఒక డివైన్ వలన, అంటే దేవుడి ఆహ్, అంటే మనం అంటుంటాం కదా! ఏం జరిగినా కూడా టైం రావాలి, టైం రావాలని. సో, ఇప్పుడు ఇలాంటి సిట్యుయేషన్ టైం వచ్చేదాకా కూడా మీ పార్ట్నర్ మీ దగ్గరికి రారనమాట. సో, టైం అనేది రాబోతుంది. ఆ టైం కోసం మీరు వెయిట్ చేయాలి. కంపల్సరీ ఆ డివైన్ టైమింగ్ టైమింగ్ అనేది మీ లైఫ్‌లోకి రాబోతుందని చెప్తున్నారు.
సో మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు, చాలామంది మీ పార్ట్నర్ ఒక సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని. సో ఆ డివైన్ టైమింగ్స్ అనేవి తొందరలోనే రాబోతున్నాయి. Need you, you are so nurturing, magnetic, passionate queen in my life. Your light shines bright and guide through me in my darkness. You feel like home to me and I always feel very happy and comfortable in your pro- presence. Thank you, my love, for always sending me healing energy and love. I need you and your energy even more now. So మీ పార్ట్నర్కి మీ వాల్యూ అనేది తెలిసిందనమాట. మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళ లైఫ్లో అన్నీ పాజిటివ్గా జరుగుతూ ఉన్నాయి. అది మీతో ఏదైనా చెప్తే కానివ్వండి, లేకపోతే మీ బ్లెస్సింగ్స్ అనేది ఇవ్వడం కానివ్వండి, మీరు మేనిఫెస్ట్ చేయడం కానివ్వండి, వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండడానికి కానివ్వండి, సో అవన్నీ జరిగినాయి. సో కంపల్సరీ ఇప్పుడు నా లైఫ్ ఇలా ఉంది అంటే కంపల్సరీ మీకు దూరంగా ఉండడం, మీకు చేసిన అన్యాయం వల్ల కూడా ఇప్పుడు ఈ లైఫ్ ఇప్పుడు ఇలా ఉన్నాను. సో కంపల్సరీ నాకు నువ్వు కావాలి, నీ నువ్వు నా లైఫ్లో ఉంటేనే నా లైఫ్లో ఏదైనా కూడా సక్సెస్ అనేది చూస్తున్నా నేను. Our reunion is intimate and I am doing what I can be ready for you. I am working hard on myself to be a better provider for you. I hear your call for me and coming back to you. This is my promise to you that soon we will reunion again. So నువ్వు నా కోసం చాలా చాలా ఎదురు చూస్తున్నావు. నువ్వు నా కోసం ఎంతగా ఎదురు చూస్తున్నావో, నా కాల్ కోసం ఎంతగా ఎదురు చూస్తున్నావు అనేది నాకు అర్థమవుతుంది. సో డెఫినెట్గా నేను మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నాను, రీయూనియన్ అయితే అవ్వాలని అనుకుంటున్నాను. బట్ డెఫినెట్గా ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని ఏదైతే నేను మిస్టేక్ చేశానో దాన్ని సరి చేసుకుని రావాలని అయితే అనుకుంటున్నాను. Spark, we have the spark between us which is undeniable and visible to everyone around us. You are the miracle that dropped into my life and lit me from lit me from within. Look up at the stars tonight and know that I am under the same sky thinking about you. You are destined to be together for many lifetimes. We don't need to rush this love. Our love is external. నువ్వు నా లైఫ్లో ఉన్నంత కాలము ఒక వెలుగులాగా నువ్వు నాకు ఆ లైట్ అనేది ఇచ్చావు. నువ్వు నేను అందరం కూడా ఒకే లైట్ కింద ఉన్నాము. కానీ నువ్వు నా లైఫ్లో ఉంటే ఆ డార్క్నెస్ అంతా పోయి ఆ లైట్ అనేది నా లైఫ్లోకి వచ్చింది. సో నిన్నెప్పుడు కూడా నేను ఆ వెలుతురు నువ్వే నా లైఫ్కి అనేది నేను గుర్తించలేదు. బట్ నీ love అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు నా లైఫ్ ఒక బ్రైట్నెస్గా ఎలాంటి లోటు లేకుండా లైట్నింగ్ అనేది జరుగుతూ ఉంది. సో దాన్ని నేను మిస్ అవుతున్నాను.
My world, everything revolves around you. I keep you in mind when I am making decisions and I include you in all of my plans. Every action, every dream. I love doing life with you. You mean so much to me. Without you, I feel like nothing. So నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు నా లైఫ్ ఎలా ఉంది, నువ్వు నా లైఫ్లో నేను నుంచి దూరంగా వెళ్ళిన తర్వాత నా లైఫ్ ఎలా అయిపోయింది, నథింగ్, నువ్వు లేకపోతే నా లైఫే లేదు అన్న విధంగా అయితే నా లైఫ్ అయ్యింది. సో డెఫినెట్గా నా లైఫ్లో ఏ డెసిషన్ తీసుకున్నా, ఏ యాక్షన్ తీసుకున్నా నీతోనే ఉండాలి. సో కంపల్సరీ నీతోనే నా లైఫ్ అని అయితే అను చెప్పాలని అయితే అనుకుంటున్నారు. సో మీకు సెల్ఫ్ love అనేది ఏం తీసుకోవాలని, సెల్ఫ్ కేర్ అనేది ఏం చేయాలనేది చూద్దాం. Read, the more you read the more you will learn. ఏదైతే ఇప్పటి వరకు జరిగిందో దాన్ని నువ్వు ఎక్కువగా రీడ్, రీడ్ మీన్స్ తెలుసుకోవాలి. అంటే ఎవరి గురించైనా గుడ్డిగా నమ్మి వెళ్ళిపోవడం కాదు, ఎవరి గురించైనా నువ్వు ఎక్కువగా తెలుసుకుని మాత్రమే. ఇప్పుడు లైఫ్లో ప్రతి పర్సన్ నుంచి మనకి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది, అది గుడ్ అయినా బ్యాడ్ అయినా కూడా వాళ్ళ నుంచి మనం నేర్చుకుంటాము. సో నువ్వు ఏదైనా కూడా వాళ్ళ గురించి కంప్లీట్గా తెలుసుకుని మాత్రమే దాన్ని యాక్షన్లో చూపించాలి అని అయితే చెప్తున్నారు. సో మీ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోండి. Celebration, good times come from hard work, time spent in good company. So తొందరలోనే మీరు ఒక మంచి సెలబ్రేషన్స్ చేసుకునే టైం అయితే వస్తుంది, అది కూడా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళతో. సో మీరు ఎప్పటి నుంచే ఎదురు చూస్తున్న గుడ్ టైమింగ్స్ అనేవి రాబోతున్నాయి. సో ఆ గుడ్ కంపెనీ కోసం, ఆ గుడ్ ఎవరితో అయితే మీరు టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారో, సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారో ఆ టైం తొందరలోనే రాబోతుంది. ఎందుకంటే మీ హార్డ్ వర్క్కి తగిన, అది మీ పార్ట్నర్కి మళ్ళీ తిరిగి రావాలని అనుకోవడం కానివ్వండి, మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు కానివ్వండి, మీ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, మీ హెల్త్ పరంగా కానివ్వండి, లేకపోతే మీ ఫ్యామిలీలో అంటే మీరు హార్డ్ వర్క్ చేసి మీ జాబ్ పరంగా కానివ్వండి, ఏదో ఒక సెలబ్రేషన్ అయితే తొందరలోనే రాబోతుంది. మీ హార్డ్ వర్క్ తగిన ప్రతిఫలం అనేది సెలబ్రేషన్స్ రూపంలో రాబోతున్నాయి.
You did the best you could. Feel and empathize with your past, not judge it. ఏదైతే జరిగిపోయిందో దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచించొద్దు. ఏం జరిగినా మన మంచికే అని అనుకోండి. మ చెడులో కూడా మంచి వెతుక్కోండి. అప్పుడే మీ లైఫ్‌లో అన్నీ మంచే జరుగుతాయి. అంతేగాని మంచిలో కూడా చెడు అనేది వెతుక్కోవద్దు. జరిగిపోయిన దాంట్లో కూడా ఏదో ఒక మంచి జరగడానికే మీ లైఫ్‌లో నుంచి అది జరిగింది అన్న విధంగా మీరైతే అనుకోండి. సో, అప్పుడు నేను అది చేయకుండా ఉండాల్సింది అన్న విధంగా జడ్జ్ చేయొద్దు. ఏదైతే జరిగిందో దాన్ని మనం ఎలాగో రిటర్న్ తీసుకురాలేము. వన్ మినిట్ కూడా తీసుకురాలేము కాబట్టి పాస్ట్‌ని ఎలాగో చేంజ్ చేయలేము కాబట్టి so, don't judge it. Judge అనేది చెయ్యొద్దు. Escape materialism. Shift your focus away from materials, not develop a healthy inner world. Me focus అంతా కూడా మెటీరియలిస్టిక్స్ అంటే మీ పార్ట్నర్ కోసము, మెటీరియల్ లైఫ్ కోసం, అంటే మీ పార్ట్నర్ కోసమో, లేకుంటే మంచి లగ్జరీ లైఫ్ కావాలనో, మంచిగా మీకు కంఫర్ట్స్ కావాలనో, మెటీరియలిస్టిక్స్‌గా మీరు కోరుకుంటున్నారు. బట్ మీలో ఏముందో, మీలో ఏవైతే మీ ఇన్నర్‌గా ఏవైతే మీ ఇన్నర్ వరల్డ్ మీ మనసులో కానివ్వండి, మీ హెల్త్‌లో కానివ్వండి, ఏవైతే ఉన్నాయో డిఫాల్ట్స్ వాటిని మీరు సెర్చ్ చేసుకోవట్లేదు. ముందు మీ వీక్‌నెస్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఇన్నర్‌గా సరి చేసుకోండి. అప్పుడే మీ లైఫ్ అనేది మంచిగా అవుతుంది. ఓకే. మీ పార్ట్నర్ లేరు కాబట్టి నేను హార్డ్ వర్క్ చేసేసి మంచిగా సంపాదించేసేయాలి, మంచిగా ఆహ్, నా ఫ్యామిలీని చూసుకోవాలి, మంచిగా నేను మంచిగా లగ్జరీ లైఫ్ సంపాదించాలి, మంచిగా బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి అని చెప్పి మీరు బయట ప్రపంచంలో మెటీరియలిస్టిక్‌గా చూసుకుంటున్నారు. బట్ మీలో ఏదైతే మీ ఇన్నర్ వరల్డ్ ఏదైతే ఉందో, దేన్ని పెయిన్ అనుభవిస్తున్నారో, దేన్ని సఫర్ అవుతున్నారో దాన్ని బయటకు తీయడం లేదు. దాన్ని తీసేస్తే గానీ మీ లైఫ్‌లో అన్నీ కూడా కంఫర్ట్ జోన్స్ అనేవి వస్తాయి. అన్నిటి పరంగా. Nutrition, your body is your temple. Try changing your eating habits. So, me health పరంగా కూడా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నట్టున్నారు. సో, డెఫినెట్‌గా న్యూట్రిషన్ your అంటే మీరు ఆహ్, జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుంటూ హెల్తీ ఫుడ్ తీసుకోకపోవడము, టైంకి తినకపోవడము, ఆహ్, హెల్తీ ప్రా హెల్తీ ఆహ్, డైట్ అనేది చేయకపోవడము, మీ బాడీలో న్యూట్రిషన్స్ అనేవి తక్కువైనవి. సో, డెఫినెట్‌గా హెల్తీ చేంజెస్ అనేవి చేసుకోండి. మన బాడీనే మనొక టెంపుల్ అంటే ఒక దేవాలయం లాగా అనమాట. మన బాడీని చూడకుండా మనం బయట ప్రపంచంలో చూసుకుంటున్నాం. బయట ప్రపంచంలో వాళ్ళు నాకు అది ఇస్తున్నారు, వీళ్ళు నీకు ఇది ఇస్తున్నారు, బాధ పెయిన్ అంతా కూడా బయట ప్రపంచంలో చూస్తున్నాం, బయట వాళ్ళే ఇస్తున్నారు అని అనుకుంటున్నాం. బట్ అది మనలో ఉంది, మనలో ఉంది కాబట్టే బయట వాళ్ళు చూపిస్తారు అనేది మీరు తెలుసుకోలేకపోతున్నారు. సో, డెఫినెట్‌గా మీ హెల్తీ చేంజెస్ అనేవి, ఈటింగ్ హ్యాబిట్స్ అనేవి చేంజ్ చేసుకోండి.
డెఫినెట్‌గా న్యూట్రిషన్స్ అనేవి మీకు అవసరము. చేసుకుంటే కనుక మీ హెల్త్ పరంగా మీ హెల్త్ పరంగా కూడా మీ లైఫ్‌లో చేంజెస్ అనేవి వస్తాయి. సో ఇదనమాట ritual. To experience the magic of life you must first practice it. So మీరు ఎప్పుడు కూడా మ్యాజిక్ అనేది ఈ రిచువల్ చేయగానే మ్యాజిక్ లాగా మన లైఫ్‌లో మీ పార్ట్నర్ వచ్చేస్తారు. సో ఈ రెమెడీ చేయగానే లైఫ్‌లో ఎలా వశీకరణం లాగా మా పార్ట్నర్ నా దగ్గరికి వచ్చేస్తారని అయితే ఎలాంటివి ఉండవు. బట్ మీరు అది ఎక్స్పీరియన్స్ చేయాలంటే, ఒక మ్యాజిక్ లాగా చేయాలంటే ముందు మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకుని ప్రాక్టీస్ అనేది చేయాలి. మీ మైండ్ సెట్ డెఫినెట్గా నా పార్ట్నర్ నా దగ్గరికి వస్తారు, నా మీద ప్రేమ ఉంది, నా ప్రేమ మీద నమ్మకం ఉంది. సో ఫస్ట్ నేను చేంజ్ అయితే డెఫినెట్గా నా పార్ట్నర్ కూడా చేంజ్ అయ్యి వస్తారన్న నమ్మకం అనేది చేసుకోవాలి. అప్పుడే మ్యాజిక్ లాగా మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.